అర్జెంటుగా మా నాన్న పెద్ద బండి కొనమనాలి. నాన్నగారు అర్జెంటుగా నాకు పెద్ద బండి కావాలండి. ఏ నాన్న కలొచ్చిందా? కల్లో బండోడు వచ్చిందా? బండి మీద గుంట కూడా ఉందా? గుంట లేకుండా ఎలా ఉంటుందా నాన్న? గుంట ఉంది. నేను కష్టపడి నీకే బండి కొన్నాను, ఇంకా నా వల్ల కాదు, నువ్వే కష్టపడి సంపాదించుకుని నువ్వే కొనుక్కో. కష్టపడి సంపాదించాలా? ఎలా? కష్టపడి సంపాదించాను. ఎరా బట్టల కింద డబ్బులు పెట్టాను, తీసావా? తీసాను. నువ్వే కదా నాన్న కష్టపడి డబ్బులు సంపాదించమన్నావు, కష్టపడి సంపాదించాను. ఒరే చెత్త నా కొడక, సంపాదించడం అంటే నీకు నువ్వు కష్టపడి పనిచేసి సంపాదించి కొనుక్కోమని, నా డబ్బులు మింగడం కాదు. ఇదిగో తీసుకో.